ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి చిత్తూరు జిల్లా కల్లూరు నుంచి బ్రదర్ శ్రీనాథ్ గారు మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో టోటల్ ఐదు పుంజులనైతే రీజన్బుల్ ధరలో అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ ఐదు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెమలి పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు అండి. బరువు మూడు కేజీలన్నర, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నరగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు. Four thousand four hundred rupees చెప్తున్నారండి దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. అలాగే రెండో పుంజు వచ్చేసరికి ఇది నెమలి పర్లా పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు, బరువు మూడు కేజీలన్నర, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నరగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Four thousand five hundred rupees అయితే మనకి చెప్పడం జరిగింది. అలాగే మూడో పుంజు వచ్చేసరికి ఇది కాకిడాగ పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై నాలుగు, బరువు మూడు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసరికి పదిహేను నెలలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. Five thousand five hundred rupees చెప్తున్నారండి దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. అలాగే నాలుగో పుంజు వచ్చేసరికి ఇది కూడా కాకిడాగ పుంజు అనమాట. ప్యారట్ నోస్ అనమాట, కాయిన్ హెడ్ అని చెప్తున్నారు. ఇది బ్రీడింగ్ పర్పస్కి మాత్రమే పనిచేస్తుందని బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు, బరువు మూడు కేజీలు ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నరగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. Four thousand eight hundred rupees చెప్తున్నారండి దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. అలాగే ఐదో పుంజు వచ్చేసరికి ఇది కోడికాకి పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై నాలుగు, బరువు నాలుగు కేజీలు, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నర పైన ఉంటుంది. అలాగే ఇది కూడా బ్రీడింగ్ పర్పస్ అని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Five thousand five hundred rupees చెప్తున్నారు దీని యొక్క ధర. సో ఈ ఐదు పుంజులు కూడా ఫిక్స్డ్ కాస్ట్లు అయితే కాదండి, డిస్కౌంట్స్ అయితే ఉంటాయని చెప్తున్నారు. సో దయచేసి ఈ ఐదు పుంజులు మీలో ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క నెంబర్ని అయితే నేను టైట్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా కల్లూరు అండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకి ఇస్తానని చెప్తున్నారు.